దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చోక. అంటే ఏ ఎన్ని చేయకూడదు చెప్పండి. ఇప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నడవక అంటే చెడ్డ ఆలోచనలు ఇస్తారు కదా, వాళ్ళ ఆలోచన ప్రకారం నడవకూడదు. చెడ్డ ఆలోచనలు అంటే ఏంటో చెప్పనా? ఒక మాట చెప్తాను, అర్థం కావాలి కాబట్టి. చెడ్డ ఆలోచన అంటే ఏంటంటే, ఇప్పుడు ఇలాంటి యవనస్తులైన పిల్లగాళ్ళు ఉన్నారనుకోండి, పెళ్ళయిందా మీకు? పెళ్లి కాని పిల్లగాళ్ళు ఉన్నారు, యవనస్తులైన పిల్లగాళ్ళు. ఇలాంటి యవనస్తులైన పిల్లగాళ్ళలో ఎవరో ఒకళ్ళు బయట తిరిగిపోతూ ఆడపిల్ల, ఒక ఆడపిల్ల ఉంటుంది, ప్రభువుని తెలుసుకోలేదు, కానీ తన ఇష్టం ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది. హల్లెలూయా. ఆమె ఈ ఇద్దరిట్లలో ఎవరికో ఒకరికి ఫ్రెండ్ అయింది. పొద్దున లేచి పోయి ఆడే కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటామంటే ఈ లోపల ఆమె అన్నది, ఏం పేరు నాన్న పేరు? సీత. సీత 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 అన్నది. ఏంటక్క? ఏమి లేదు కానీ సీత, ఏ వయసులో చేయాల్సిందో ఆ వయసులో చేయాలి సీత. ఏం చేయాలా? ఏ వయసులో చేయాల్సింది? నేను చూసావా ఎట్టున్నానో, నాకు ఈడు ఫోన్ చేస్తాడు, ఈడు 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 పంజాబీ డ్రెస్ కొనిస్తాడు, వాడు ఫోన్ చేస్తాడు, వాడు చెప్పులు కొనిస్తాడు, ఈడు ఫోన్ చేస్తాడు, ఈడు బిర్యానీ కొనిస్తాడు, ఆడి ఫోన్ చేస్తాడు, అది కొనిస్తాడు, ఇది అని చెప్పి, సీత నువ్వు అనవసరంగా ఎంజాయ్ చేయట్లేదు, ప్రార్థన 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 అని చెప్పి బైబిల్ పట్టుకుని అత్తమానం గుడికి పోతున్నావు, నీకు ఏమొస్తుంది? ఇదిగో మన ఇంటి పక్కన పలానా అబ్బాయి ఉన్నాడు కదా, వాడు మూడు నాలుగు రోజులు బట్టి నీకేలే చూస్తుండు, నువ్వు వాడికేళ్ళి చూడటాలేదట. వాడు నాకు కలిసిండు మొన్న, అక్క నువ్వు చెప్పక్క మీ పెండుగాక, చెప్పక్క మీ పెండుగాక, చెప్పక్క మీ పెండుగాక అంటే నేను నీ దగ్గరకు వచ్చిన సీత, ఆడితో తిరుగు సీత, మంచోడు సీత, తిరుగు సీత, తిరుగు సీత, తిరుగు సీత, అంతే నా అక్క, నిజమే సీత, తిరుగు సీత. అది మంచి ఆలోచన, చెడ్డ ఆలోచన? ఆడపిల్ల ఎవరితో తిరగాల? అయితే తల్లిదండ్రులతో, లేకపోతే కట్టుకున్న తర్వాత భర్తతో తిరగాల. ఏ పనికిమాలినోడితో ఆ పనికిమాలతో తిరుగుద్దా? దేవునికి స్తోత్రం. అదే దుష్టుని ఆలోచన అంటే. కూసేగాడిదాట మేసేగాడిదని చెడగొట్టినట్టు శుభ్రంగా బతుకుతున్న వ్యక్తులు కూడా కొంతమంది తన చెడ్డ ఆలోచనల ద్వారా చెడగొట్టి వాళ్ళు పాడైందే కాకుండా వీళ్ళ జీవితాలు కూడా పాడు చేయడానికి అనేక మంది కంకణం కట్టుకొని తిరుగుతున్నారు ఈ రోజుల్లో. అది నువ్వు గుర్తించాలి. నువ్వు దేవుని బిడ్డవే, నువ్వు పాపములో పడకూడదు, దుష్టుల ఆలోచనలను ఉండకూడదు, పాపిష్టి జీవితాన్ని జీవించే వాళ్ళ మార్గంలో ఉండకూడదు. హల్లెలూయా. మరి నేను ఏం చేయాలి పాస్టర్ గారు, నాకు బోరు కొడుతుంది.